అమీర్పేట్లోని షాపింగ్ ప్రియులకు శుభవార్త. సిటీ నడిబొడ్డున ఉన్న అమీర్పేటలో వాల్యూ జోన్ వచ్చేసింది. డెబ్బై ఐదు వేలు చదరపు అడుగుల విస్తీర్ణంలో ప్రారంభించిన అతిపెద్ద షాపింగ్ మాల్ ఇది. ఈ దసరాకు ఇక్కడ ఫ్యాషన్, గ్రాసరీ, హోమ్ వేర్, వస్తు సామగ్రిపై ప్రత్యేక ఆఫర్లు ఉన్నాయి. కుటుంబంలోని అన్ని తరాల వారిని దృష్టిలో పెట్టుకొని అమీర్పేటలో బ్రాంచ్ ఓపెన్ చేసినట్లు ఫౌండర్ శ్రీ పొట్టి వెంకటేశ్వర్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు value zone hyper mart third store launch launch అవ్వడం జరుగుతుంది. ఆ, అది కూడా అమీర్పేట్లో. సో ఈరోజు లిటిల్ స్టార్స్ మొత్తం క్రూ కూడా రాబోతుంది. Maybe within five ten minutes రాబోతుంది. సో అలాగే అమీర్పేట్లో ఇంత పెద్ద hyper mart is the first time అండి. సో ఇక్కడ ఎవ్రీథింగ్ is available అండి. Complete sarees, men's wear, kids wear, and apart from that you know మొత్తం కంప్లీట్ గ్రాసరీస్, అలాగే general merchandise, everything is under one floor. Almost seventy five thousand S F T store అండి ఇది. సో ఇంత పెద్ద స్టోరు ఇంత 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 middle center of the heart of the city అండి అమీర్పేటలో రావడం, this is the first and biggest one. Please అందరూ వచ్చి హ్యాపీగా షాపింగ్ చేయండి. మీ దసరా షాపింగ్ కానీ, కాబోయే festivals and daily needs daily needs ఎవ్రీథింగ్కి every ప్రతి ఒక్క ఒకేషన్ కానీ, ఫెస్టివ్ కానీ, సీజన్ కానీ, this is one stop complete shopping mall అండి.
సార్, ఆఫర్స్ ఎలా ఉన్నాయి?
So offers almost two thousand plus one plus one offers ఉన్నాయండి. And exclusive offers, buy one get one లాంటివి, ఇలాంటివి చాలా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. Almost two thousand two thousand five hundred plus offers అయితే ఈ స్టోర్లో ప్రస్తుతానికి ఉన్నాయండి. And this is not for a one day, almost three sixty five days ఏదో ఒక సీజన్ ప్రకారంగా ప్రతి ఒక్కటి ఆఫర్స్ కీప్ కంటిన్యూ అవుతూ ఉంటాయండి అండ్ వస్తూ ఉంటాయండి.
సరే, ఈ అమీర్పేటలో చాలా కమర్షియల్ స్పేస్ కదా ఇక్కడ, లైక్ అన్ని ఇక్కడే బ్రాండ్స్ ఉన్నాయి కదా, మీరు ఎలా కాంపిటీషన్ ఎలా తట్టుకోగలుగుతారు?
సో కాంపిటీషన్ అనేది మాకు ఒక ఒక సెగ్మెంట్ లేదండి. We're into the every segment, like you know fashion, complete range of family షాపింగ్తో పాటు గ్రాసరీస్, జనరల్ మర్చెండైజ్. అంటే ఇలాంటిది షోరూమ్ అమీర్పేటలో అయితే ఇప్పటివరకు లేదండి. So this is the first one. So competition అనబోదు, this is the కొత్తదనం అని చెప్పొచ్చు అండి.
అంటే అందరి ఫ్యామిలీ స్టోర్ అవి ఎలా, ఓన్లీ ఫర్ విమెన్ ఎట్లా?
It's complete అండి. It's like women, if I take it as women, complete sarees ఉన్నాయండి, వెస్ట్రన్ వేర్ ఉంది, గాగ్రాస్, లెహంగాస్, చుడిదార్స్, డ్రెస్ మెటీరియల్స్, ఉమెన్ కోసం సంబంధించి night wear, everything is available అండి. If you take it as men's wear అంటే అన్ని రకాలుగా ట్రౌజర్స్, డెనిమ్స్, షార్ట్స్, అలానే brands, unbrands, everything is available అండి. కిడ్స్ వేర్కి అయితే it's very huge collection అండి కిడ్స్ వేర్ కూడా.